C B I sixty nine న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు ఏపీ రజక ఎస్సీ సాధన సమితి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా నూతన కమిటీని ఈరోజు కమ్ నూతన కమిటీని ఎన్నిక చేయడం జరిగింది. ఈ జిల్లా కమిటీలో నూతనంగా గౌరవాధ్యక్షులుగా చిన్న శ్రీనివాసులు గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా రజక శ్రీనివాసులు కౌలూరు గారిని ఎన్నిక చేయడం జరిగింది. ఉపాధ్యక్షులుగా ముదిగేడు నాగేంద్ర, ఆయుర్వేద మద్దిలేటి గారిని ఎన్నుకోవడం జరిగింది. ప్రధాన కార్యదర్శిగా మేకల సుబ్బన్న, కార్యదర్శులు వచ్చేసి కంబగిరి స్వామి, మల్లికార్జున, డి శ్రీనివాసులు, సిహెచ్ హనుమంతు, కైరుప్పల మహేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. సహాయ కార్యదర్శులుగా Kairupala Prasad, Narasimhulu, Nandamuri Nagar Anjaneyulu, N Ratnamayya, treasurer C Madan Madhu, కార్యవర్గ సభ్యులు శివశేఖర్, ఎన్ రంగనాయకులు, జ్వాలా నారాయణ, మల్లయ్య, సి పుల్లయ్య, చంద్రమౌళి వీరందరినీ జిల్లా కమిటీ నూతన జిల్లా కమిటీగా ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఆనాడు ఏపీ రజక ఎస్సీ సాధన చైతన్య సమితి అనేటువంటి సంఘాన్ని ఆ రోజు ఒక్కడిగా స్థాపించాను. ఆ రోజు నాకు వెన్నంటి ఉండి నడిపించిన మన రైల్వే రిటైర్డ్ ఉద్యోగ అయినటువంటి చిన్న శ్రీనివాసులు, అదేవిధంగా కౌలూరు ఇది కొర్రపోలూరు నాగరాజు, తర్వాత ఈ రత్నమయ్య, మహేషు, తర్వాత ప్రసాద్, వీళ్ళందరూ నా వెన్నంటి నడిచారు. ఆ రోజు నాకు భాగస్వామ్యం ఇచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించిన ఘనత వారిదే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, నేను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఈరోజైతే ఎవరైతే జిల్లా కమిటీలు ఎన్నికైనారో వాళ్ళదే బాధ్యత కాదు, ఈరోజు సమాజానికి ఎవరైతే హాజరయ్యారో వారందరిది కూడా బాధ్యత ఉంది. వాళ్ళు కూడా ఒక్కొక్కరు ఒక పది మందికి పరిచయం చేస్తూ మీకు సంబంధించిన బంధువులను, మీకు సంబంధించిన మీకు తెలిసిన ఒక ఒక గ్రామాలలో కానీ మండలాలలో కానీ నియోజకవర్గాల్లో కానీ ఈ సంఘాన్ని పరిచయం చేస్తూ ఆ ఊరి వాళ్ళను కూడా వాళ్ళను కూడా మాకు మన సంఘానికి పరిచయం చేస్తూ సంఘాన్ని బలోపేతం చేయడానికి కృషి చేయాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. ఈ సంఘం యొక్క లక్ష్యం, నినాదం ఏంటంటే ఈ రాష్ట్ర స్థాయిలో రజకులను ఎస్సీలుగా గుర్తించాలా, రజకులు దాడులు జరిగితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టు ఏ విధంగా అమలు చేశారో ఆ విధంగా రజకులకు కూడా ఎస్ఎస్టీ మన రజక యాక్టును ఏర్పాటు చేయాలని, అమలు చేయాలని చెప్పి గతంలో చాలామంది నాయకులకు, రాజకీయ నాయకులకు మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రజకులకు మన ఒక గ్రామంలో దాడి జరిగితే ఆ రోజు కూడా ఎస్పీ గారికి విన్నవించాం. నిన్న రీసెంట్గా కూడా కరిమత గ్రామంలో డెబ్బై కుటుంబాలను గ్రామవాసులు సాంఘిక బహిష్కరణ చేస్తే ఆ రోజు కూడా ఎస్పీ గారికి విన్నవించాం. అయితే వాళ్ళకు చీమ కుట్టినట్టు లేదు. ఈ రోజు కూడా మేము ఏమంటున్నామంటే, ఈ రోజు సంఘాన్ని బలోపేతం చేసుకుంటే మనము ఒక బలం చేకూరుతుంది. మనిషి మనిషికి ఒక సంఘ సంఘటితమైతే, మనమంతా ఐక్యమైతే ఎస్సీ సాధన పోరాడతాం, ఈ రజక యాక్ట్ను కూడా సాధించగలుగుతాం.
ఒక్క నిమిషం మందరే చంపేస్తున్నారు. చంపి చంపి చంపేస్తున్నారు చూడు.
అదేవిధంగా మన విద్యార్థులు విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ల కోసం కూడా మనం పోరాటం చేసి సాధించుకునే అవకాశం మనకు కల్పించింది ఈ ప్రభుత్వం, ఈ రాజ్యాంగం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీకు ప్రత్యేక బాధ్యత మీ మీద ఉంది. జిల్లా అధ్యక్షులు కానీ, జిల్లా గౌరవాధ్యక్షులు కానీ, జిల్లా ఉపాధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, సహాయ కార్యదర్శులు కానీ ప్రతి ఒక్కరిది బాధ్యత. మీరు ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించి చేయాలి. నేను ఒక చిన్న విన్నపాన్ని మీ అందరి ముందు ఉంచుతా ఉన్నా. మన కొలిమిగుండ్ల మండలంలో ఎర్రగుడి గ్రామం, ఆ గ్రామంలో ఒక నిరుపేద రజకుడి పైన ఒక అగ్రవర్ణ నాయకుడు, నేను ఒక రాజకీయ పార్టీ నాయకుడిని, మీరు గిన్నె బట్టలు ఉతుకపోతే ఈ ఊర్లో ఉండనీయమని చెప్పి బెదిరింపులు గురి చేస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని నా దృష్టికి వచ్చిన తర్వాత నేను ఒకటే చెప్తా ఉన్నా, అదే ఊర్లో రజక సంఘం సమావేశం పెడతాం. ఎవరైనా ఎదుర్కొంటే దమ్ము ధైర్యం మన సంఘానికి ఉంది, మన నాయకత్వానికి ఉంది. మీ అందరూ మీ అందరి అండదండలతో నేను ఏ దానికైనా సంసిద్ధంగా కూడా ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ కానీ, జిల్లా ఎస్పీ గారు కానీ అందరూ నిలదీసేదానికి సిద్ధంగా ఉన్నా. వాళ్ళతో కూడా నేను ఈ విషయాన్ని రేపు ఎస్పీ గారిని కలవబోతున్నా, కలిసి ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు కూడా మీ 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 ఏరియాలలో ఉన్నటువంటి సీఏలను కానీ ఎస్ఐలను కలుద్దాం, వాళ్ళు కూడా ఒకసారి వినతి పత్రం ఇద్దాం. ఏ ఏ గ్రామంలో, ఏ తాలూకాలో, ఏ మండలంలో ఏం జరిగినా కానీ కూడా ఎస్సీ సాధన చైతన్య సమితి అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.